హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఫస్ట్ టైం కనుక చూసే వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు నచ్చితేనే. ఓకే, ఇక్కడైతే ఇదైతే 4 డేస్ బ్యాక్ వీడియో అనమాట. మా చెల్లి వాళ్ళైతే ఇంకా ఊరు వెళ్ళిపోతున్నారు. స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి అర్పితకి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నారు. అంటే ఈరోజు ఇప్పుడే వెళ్ళట్లేదు, కొంచెం ఇప్పుడు నైట్ అయిపోయింది అనమాట, 7. ఇప్పుడు చందనే వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ నైట్ ఉండేసి ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఖమ్మం వెళ్తున్నారనమాట. ఇంటి దగ్గర కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి తీసుకొచ్చుకోవాలి, బట్టలు కొన్ని, సిలిండర్ అలాంటివి కొన్ని ఉన్నాయి, తీసుకొచ్చుకోవాలని వెళ్తున్నారు. ఇంకెలాగే వెళ్తున్నారు కదా అనేసి ఇంకా చెల్లిని కూడా దింపేస్తామంటే వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి ఈవినింగ్ నైట్ అనమాట. అంటే నైట్ అంటే 6:30 7 అయిపోయింది, చీకటి అయిపోయిందిలేండి. అందుకనేసి వాళ్ళ అమ్మ వాళ్ళు యోధా కూడా ఇక్కడ డబ్బింగ్ ఉందనేసి వచ్చింది, ఒక 2 డేస్ ఇక్కడే ఉందన్నమాట. యోధా కూడా వెళ్తుంది, ఇంకా వాళ్ళ ఇంటికే వెళ్ళేది. మా వారు మెట్రోలో తీసుకొని వెళ్ళారనమాట వీళ్ళిద్దరిని, ముగ్గురిని, అర్పితాని, మా చెల్లిని, మా దీవెన్ బాబు కూడా వెళ్ళాడు, మర్చిపోయాను, వాడు కూడా వెళ్ళిపోయాడు. నేను కూడా వస్తాను, ఖమ్మం వస్తాను ఇక్కడ నుంచి చెప్పి వెళ్ళిపోయాడు అనమాట. సరేలే తీసుకెళ్తాడు అనుకునేసరికి అక్కడ యోధా వాళ్ళ ఇంటి దగ్గర నేను రానని వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచేసి వెళ్తే వాళ్ళకాడ ఉండిపోయాడు. దీనికేమో ఈ హెయిర్ స్టైల్ నచ్చిందని చెప్పాను కదా నిన్న వీడియోలో. ఇంకా వచ్చేసి వాళ్ళ అమ్మ వాళ్ళు రెడీ అవుతూ ఉంటే నా దగ్గరకు వచ్చి జడేయమనింది. ఇంకా బయట కూర్చొని జుట్టు అయితే వేస్తున్నాను. అస్సలు హెయిర్ ఊడనే ఊడొద్దింది, భలే ఉంటుంది. కర్లీ హెయిర్ కదా, ఎక్కువ చిక్కు అవ్వదు, ఎక్కువ హెయిర్ ఫాల్ కూడా అవ్వట్లేదు అనమాట. పడుకొని లేచింది, బాగా నిద్ర వచ్చేస్తుంది, ఆవలింపులు వచ్చేస్తున్నాయి చూడండి. చైర్లో కూర్చొనే పడుకుంటుంది. మా ఆఫ్టర్నూన్ ఎప్పుడో పడుకుంది, ఈవినింగ్ 6:30కి లేచింది, అట్లుంది. మొత్తానికైతే జుట్టు వేయడం అయితే అయిపోయిందనమాట. అర్పితకు వేసిన తర్వాత ఇంకా యోధ కూడా వచ్చి కూర్చుంది. యోధ తలస్నానం చేసి లూజ్ హెయిర్ పెట్టేసుకుంది డబ్బింగ్కి వెళ్ళినప్పుడు. అందుకే జుట్టు బాగా బైక్ మీద అటు ఇటు అయిపోయి బాగా చిక్కులు పడింది. మామూలుగానే సిల్కీ హెయిర్లు ఎక్కువ చిక్కులు పడతాయి, నాది కానీ దీవెనాది యోధాది. ఇంకా యోధాకి ఎక్కువగా ఉంటాయి అనమాట, లాంగ్ హెయిర్ కదా, ముళ్ళు ముళ్ళుగా కుచ్చులు కుచ్చులుగా ఉంటుంది, చిక్కు అయితే అస్సలు రాదు. అందులోనూ యోధాకి అసలు కొంచెం నొప్పి వచ్చినా తట్టుకోలేవదనమాట. అందుకే దువ్వెన పెట్టకుండా ముందు చేతులతోనే తీస్తాను నేను. యోధా చిక్కు తీయాలంటే ఇంకా వాళ్ళ నాన్నకే అవుతుంది అనమాట. మొత్తం అంతా ఎక్కడా లేకుండా చిక్కు తీయాలంటే అసలు కొంచెం నొప్పి వచ్చినా తట్టుకోదని. చూడండి ఎట్లా అటు ఇటు నేను మ్యాక్సిమం పైన చేయబట్టుకొని కింద తీస్తూ ఉన్నాను, అయినా సరే నొప్పి వస్తూనే ఉందంట. మామూలుగా పడలేదు చిక్కు అయితే, మొత్తం అంతా ఉండలు కట్టేసింది. మొత్తం అయితే ఏం తీయలేదు నేను, లేట్ అవుతుందని. మామూలుగా ఇట్లా పోనీ వేసేంతవరకు అయితే తీసాను, ఇంకా చాలా టైం పడుతుంది అంతా తీయాలంటే. అయితే మమ్మీతో రేపు ఆయిల్ పెట్టించుకొని తీపిచ్చుకుంటాలే అనింది ఇంకొంచెం ఉంటే. నేను మాత్రం లైట్గా తీసేసి మొత్తం దువ్వేసి పోనీటైల్ అయితే పెట్టేసాను అనమాట. చాలామంది జుట్టు ఇష్టం ఉంటుంది కానీ దాన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టము. లేకపోయినా కష్టమే, చాలా ఖర్చు అవుతుంది హాస్పిటల్లో జుట్టు కోసం తిరగాలంటే, మెయింటైన్ చేయడం కష్టమే, జుట్టు లేకున్నా కష్టమే, అసలు బాగోదు కదా. ఎన్నున్నా జుట్టు ఉంటేనే మంచిగా ఉంటుంది ఫేస్కి, లేడీస్కైనా జెంట్స్కైనా ఎవరికైనా. ఇక్కడ ఏదో ఒకటి ముచ్చట్లు పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా అర్పిత కూడా జుట్టు వేసాను కదా, ఫేస్ వాష్ చేసుకొని రెడీ అవ్వడానికి అయితే వెళ్ళింది. మా దీవెన్ బాబు ఆల్రెడీ రెడీ అయిపోయి కూర్చున్నాడు. అబ్బాయిలు అందుకే వాడు ఎప్పుడు అంటా ఉంటాడు, ఇంకా మంచిదైంది నేను అబ్బాయిగా పుట్టి అమ్మాయిలాగా పుట్టకుండా ఈ జుట్లు ఇదంతా ఏంది ఎంతసేపు వేసుకుంటారు, మొత్తం ఇంటి నిండా జుట్టు పోసారని. మా దీవెన్ బాబు బాధ బాధ కాదనమాట. ఎంతసేపు రెడీ అవుతాడు, ఎక్కడికన్నా వెళ్ళాలంటే ముందే రెడీ అయి కూర్చుంటాడు. మా కోసం వెయిట్ చేసేసరికి వాడికి చిరాకు వస్తుంది. ఒకసారి పడుకొని కూడా లేస్తాడు అనమాట, ఒక నిద్ర తీసి లేస్తాడు. నేను పడుకొని లేచాను ఇంకా మీరు రెడీ అవ్వలేదా అని అంటాడు. దీవెన నేనైతే ఇక ఇంట్లోనే ఉంటున్నాం అనమాట. ఇప్పుడు నిన్న చూపించాను కదా వీడియోస్లో కారపూస అవి తీసుకొచ్చారనేసి, ఇంకా వీళ్ళందరినీ అక్కడ దింపేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అవి తీసుకొని ఆ రోజు ఈవినింగే బయలుదేరారు. మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ కల్లా వచ్చేసారనమాట. ఖమ్మం కూడా ఏదో పక్కన బజార్కి వెళ్ళినట్టు అయిపోతుంది. పని మీద వెళ్ళడం, ఏదైనా వీడియోస్ కోసం వెళ్ళడము, పొద్దున పోవడం సాయంత్రం కల్లా వచ్చేయడం అయిపోయింది. ఏదైనా ఊరు వెళ్తే వెళ్తాం చూడండి, చుట్టుపక్కల ఉన్న చుట్టాల ఊర్లకి ఫంక్షన్లకి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రావడం అట్లా అయిపోయిందనమాట. ఇంకా చందన్న వాళ్ళకి ఇంకా దగ్గర ఎల్బీ నగర్ నుండి వనస్థలిపురం ఎల్బీ నగర్ దగ్గర ఉందనుకోండి, లోకల్లో ట్రాఫిక్ ఉండదు కాబట్టి 2 అవర్స్లో 2.5 అవర్స్లో వెళ్ళిపోతున్నారు వస్తున్నారు. ఖమ్మానికి మెట్రో వేస్తే బాగుండు, ఒక 1 అవర్లో వెళ్ళేలాగా కదా. మెట్రో వేస్తే బాగుండు. అందరి హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ ఊరికి మెట్రో వేస్తే చాలా లాంగ్ జర్నీ చేయకుండా తొందరగా అయిపోతే బాగుండు. రావాలని కోరుకుంటున్నాను. వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఫాస్ట్గా అప్పుడైతే అందరూ మ్యాక్సిమం ఫంక్షన్స్ అన్నీ అటెండ్ అవుతారు అనుకుంటా జనాలందరూ కదా. ఫాస్ట్గా
మెట్రో వేస్తే ఫాస్ట్గా ఏమి వెళ్ళదు, మన మధ్యలో ఆగుతూనే ఉంటాయి. కాకపోతే
అంత ఆగదు అంతసేపుగా,
ఆ మెట్రో మరి అంతసేపు ఆగకపోతే దిగేటోళ్ళు ఎట్లా దిగుతారు, ఎక్కేటోళ్ళు ఎట్లా?
కొంచెమన్నా టైం సేవ్ అవుద్ది, ఫాస్ట్గా వెళ్ళొచ్చు కదా, ట్రాఫిక్ జామ్ ఉండదు.
ట్రాఫిక్ జామ్ ఉండదు.
అట్లా మేమైతే అనుకుంటున్నాం అనమాట. ఇంకా మా చెల్లికైతే బాయ్ చెప్పేసింది మా దీవెన, దీవెన్ బాబు బయలుదేరుతున్నారనమాట. కాకపోతే ఇన్ని రోజులు ఉండి వెళ్తుంటే చాలా బాధగా అనిపించింది అప్పుడు మాత్రము. ఇంకా చెప్పలేదు కానీ అని డైరెక్ట్గా చెప్పంగానే అనిపిస్తుంది. అంటే ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతే ఒక రోజులో 1 గంట 2 గంటలు, ఒక రోజు 2 రోజులు అని అట్లా ఏమనిపించింది. కానీ ఒక 1 వీక్ పైనే ఉన్నారనుకోండి, ఇంకా ఇంట్లో రోజు సందడిగా ఉండేది, గోలగోలగా ఉండేది, ఒకేసారి సైలెంట్ అయిపోయింది, ఇల్లంతా బోసిపోయినట్టుగా అయిపోతుంది.
అట్లా అనిపించింది అనమాట. ఇంకా మళ్ళీ ఎప్పుడో అంటే ఖమ్మంలో ఉంటే వచ్చేవాళ్ళు, ఎప్పుడన్నా నెలలో ఒకసారైనా వచ్చేవాళ్ళు అనమాట. సాటర్డే సండేస్ హాలిడేస్ వచ్చినప్పుడు. ఇంకా హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకా రావడానికి అవ్వదు. అప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళు కాదు, మా ఇంటికే వచ్చేవాళ్ళు అనమాట ఎక్కువ. ఇప్పుడు ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరే కాబట్టి అక్కడికైతే వెళ్ళిపోతారు. ఇంకా మేము పండగలప్పుడైతే కలుసుకోవచ్చు అనమాట. ఏదైనా పండగకి వచ్చినప్పుడు మేము వెళ్తాం, వాళ్ళు కూడా వస్తారు. మొత్తానికైతే బయలుదేరిపోయారు. ఇంకా అమ్మాయిలు అన్నాక తప్పదు కాబట్టి, సిస్టర్స్ అన్నాక కొన్ని కొన్ని ఇంకా అడ్జస్ట్ అవ్వాలి. ఎప్పుడు కలవాలనుకున్నా కొన్ని ఫ్యామిలీ వల్లనో లేదంటే పిల్లల వల్లనో చదువుల వల్లనో బాధ్యతల వల్లనో ఏదో దానివల్ల రెగ్యులర్గా కలవలేము. ఏదైనా ఫంక్షన్స్ పండగలప్పుడు ఎప్పుడైనా ఇట్లా సమ్మర్ హాలిడేస్లోనో కలుసుకోవాలి. వీలున్నప్పుడన్నా ఉండడానికి ఉండాలి కాబట్టి ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. ఒకే ఇంట్లో ఉంటే ఏం కాదు, కానీ అన్నదమ్ముళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అక్క చెల్లెలకి మాత్రం అట్లా ఏం ఉండదు. చిన్నప్పటి నుంచి ఒక దగ్గరే ఉండి పెరిగి తిని అన్నీ చేసిన తర్వాత ఇట్లా ఎందుకో దూరం దూరం అయిపోతారు. కాకపోతే అప్పటికంటే ఎప్పుడు ఎఫెక్షన్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు కొట్టుకోవడం అవే ఉంటాయి, కానీ పెద్ద అయిన తర్వాత ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట. అట్లుంటుంది. మొత్తానికైతే ఇంకా బయలుదేరారనమాట వాళ్ళు. ఇది వచ్చేసి మొన్న గురువారం రోజు జలుబు చేసిందనేసి చికెన్ తీసుకొచ్చారు. నేనేం పులుసు చేసుకున్నాను, మా వాళ్ళకేమో కర్రీ చేశాను అనమాట. నేను కొంచెం మిరియాలు లవంగాలు వేసుకొని ఘాటుగా చికెన్ పులుసు అయితే చేసేసుకొని తినేసాను. పర్లే, కొంచెం అయితే తగ్గినట్టుగా అనిపించింది. తగ్గుతుందో లేదో తెలియదు కానీ ఆ ఫీలింగ్ ఉంటుంది. చూడండి ఎన్ని మిరియాలు వేసానో, బాగా ఘాటుగా స్పైసీగా ఉంది. ఫుల్ కారం ఉందనమాట. కారం కూడా ఎక్కువగా వేసాను. కొంచెం రిలీఫ్ అయిపోయింది ముక్కు అది కారడం, బాగా అనిపించింది. ఎప్పుడన్నా ఒకసారి జలుబు చేసినప్పుడు ఇలా ట్రై చేయండి మీరు కూడా. రెసిపీ అయితే.